హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయలకి ఒక అందమైన విశాలమైన త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి, సిటీ ప్రైమ్ లొకేషన్లో. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. సో ఆ ఛానల్లో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. ఆ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ సెక్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి చూడవచ్చు.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఇది కామన్ క్యారిడర్ అండి. ఎంట్రన్స్ ఇక్కడ మనకి ఫ్లాట్కి మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ ఇచ్చారు. ఎదర ఎలివేషన్ అంతా కూడా సింహద్వారం అనేది టేక్ సింహద్వారం వచ్చింది. పాలిష్ వర్క్ తోటి చాలా బాగుంది. సో ఎదురుగా మనకి లిఫ్ట్ పక్కనే ఈ ఫ్లాట్ అయితే వస్తుంది. వెస్ట్ ఎంట్రన్స్లో ఉండే ఫ్లాట్ అండి, పడమర ఫేసింగ్ ఫ్లాటు. పైన అంతా పిఓపి సీలింగ్ చేసింది, మంచి డిజైన్ ఇచ్చారు, కలర్ఫుల్ పెయింటింగ్ ఇచ్చారు. కింద అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగ్, గోడలన్నీ కూడా వాల్ కేర్ చేస్తున్నాయి. సో ఫ్లాట్ పరంగా అంతా కూడా చాలా బాగుంది. సో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. ఈ పక్కన మనకి రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. ఇదంతా కూడా హాల్ కమ్ డైనింగ్ స్పేసు, పైన పిఓపి సీలింగు, కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్స్ ఫ్లోరింగు. ఇక్కడే మనకి ఎంసీబీ బోర్డు కూడా వస్తుందండి. చూస్తున్నారు కదా, మీకు హాల్ స్పేస్ చాలా పెద్దగా వచ్చింది. ఇది పార్టేషన్ చేసుకుంటే వుడ్ కబోర్డ్స్ తోటి పార్టేషన్ చేసుకుంటే హాల్ కమ్ డైనింగ్ లాగా హాల్ లాగా చాలా పెద్దగా వస్తుంది అనమాట ఇది. సో ఇది నైరుతిలో మాస్టర్ బెడ్రూమ్ అండి. చాలా పెద్దగా వచ్చింది, స్పేషియస్గా. సిక్స్ బై సిక్స్ బెడ్ వేసుకోవడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా విశాలంగా ఉందండి. వుడ్ కబోర్డ్స్ ఒకటే లేవండి, మిగతా అన్నీ కూడా ఉన్నాయి ఈ ఫ్లాట్ పరంగా. మీకు గోడలకు వాల్ కేర్ కానీ, ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్ కానీ, పైన పిఓపి సీలింగ్ కానీ, ఇలా ప్రతిదీ కూడా చాలా బాగుందండి. అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది, వెంటిలేషన్ కోసం విండోస్ కూడా వచ్చాయండి. ఇక్కడ మనకి బాత్రూమ్కి యూపీవీసీ డోర్ ఇచ్చారు. సో బెడ్రూమ్ డోర్ అనేది మనకి ఫ్లష్ డోర్స్ ఇచ్చారు. బెడ్రూమ్ స్పేస్ అనేది చాలా పెద్దగా వచ్చింది. సో త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి ఇది. సిటీలో మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి సుమారుగా ఐదు కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో వచ్చిందండి, సిటీ కార్పొరేషన్ లిమిట్స్లో. సో ఇది అటాచ్డ్ బాత్రూము, పై వరకు టైల్స్ ఫినిషింగ్ వచ్చింది. వెంటిలేషన్ కోసం, ఎగ్జాస్ట్ కోసం విండో వచ్చింది. మనకి వెస్టర్న్ కమోడ్ ఇచ్చారు. సో టైల్స్ ఫినిషింగ్ అనేది అంతా కూడా చాలా బాగుందండి. కలర్ఫుల్ టైల్స్ ఇచ్చారు ఇందులో, చూడవచ్చు మీరు. ఇక్కడ బాత్రూమ్ స్పేస్ అనేది చాలా పెద్దగా వచ్చింది. సో ఫ్లాట్ పరంగా అంతా కూడా చాలా బాగుంది, ఎక్కడా కూడా ఎటువంటి పెండింగ్ వర్క్ లేదు. ఇది కిచెన్ అండి. ఇందులో మనకి అటక్ కూడా ఉంది. ఇందులో కూడా మనకి వెంటిలేషన్ కోసం విండో వచ్చింది. గ్యాస్ కట్ అంతా కూడా గ్రానైట్ వచ్చింది. స్టెయిన్లెస్ స్టీల్ షింక్ వచ్చింది. పైనుంచి కింద వరకు అన్నీ కూడా వుడ్ కబోర్డ్స్ చేసి ఉన్నాయి. గ్యాస్ లైన్ కూడా ఉందండి ఇక్కడ, చూడవచ్చు మీరు ఇదంతా కూడా.
న్యూ లుక్ ఫ్లాట్ అండి అంతా కూడా ఇది చాలా బాగుంది. వుడ్ కబోర్డ్స్ అనేది చేసుకుంటే ఇంకా బాగుంటుంది మీకు ఫ్లాట్ పరంగా. టోటల్గా మీకు పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ వస్తుందండి. పన్నెండు వందల యాభై ప్లింత్ ఏరియా వస్తుంది. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉందండి. కేవలం ముప్పై ఐదు లక్షల రూపాయల సేల్కి వచ్చిందండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఇందులో కూడా మనకి అటాచ్డ్ బాత్రూమ్ అయితే వచ్చింది. ఈ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా వచ్చింది. సో ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఫ్లోరింగ్ యాస్టీస్గా కోళ్ళని వాల్ కేరు ఇండియన్ బేస్ని ఇచ్చారు ఈ అటాచ్డ్ బాత్రూంలో. ఇక్కడ మీరు చూడవచ్చు పై వరకు టైల్స్ ఫినిషింగ్ ప్రతిదీ కూడా చాలా జాగ్రత్తగా నీట్గా ప్లాన్ చేసుకుని చేశారండి అన్నీ కూడా. ఇక్కడ మీరు చూడవచ్చు, చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. సో మనకి బ్యాక్ సైడ్ బాల్కనీ కూడా ఉందండి. సో మనకి పడమర వైపు ఫ్లాట్ ఎంట్రన్స్ సింహద్వారం, ఈస్ట్ వైపు బాల్కనీ వచ్చింది. మీకు వాస్తు ప్రకారంగా ఈస్ట్ వైపు ఖాళీ స్పేస్ వదిలారు. మనకి ఒక కామన్ బాత్రూమ్ కూడా వస్తుంది. ఆ ఏరియా వీడియో అయితే మీకు చూపించలేదు. సో రెండు అటాచ్డ్ బాత్రూమ్స్, ఒక కామన్ బాత్రూమ్ ఉంటుంది, త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. సో ఈ ప్రాపర్టీ మనకి Vijayawada Singh Nagar doctors colony prime లొకేషన్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అనమాట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. రేట్ అనేది ఫ్లెక్సిబుల్గా ఉంటుంది, మీరు రేటు మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు టూ పర్సెంట్ కమిషన్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మాకు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో మాకు ఒకరోజు ముందుగా తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ ఉంటుంది. విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయండి, ఐదు వందల రూపాయలు పే చేయాలి. ఓన్లీ ఒక ప్రాపర్టీ చూసినందుకు కాదు, ఇలాగా మూడు నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ మూడు నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు అనమాట. మేము ఓన్లీ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. అదేవిధంగా మీరు ఏదైనా హౌస్ సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమన్నా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని కూడా నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో, కమెంట్ సెక్షన్లో ఇస్తాను. అక్కడి నుంచి ఓపెన్ చేసి వాటిని కూడా ఫాలో అవుతుండండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. సో ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.